बापू so, सुपरविजनल लेन कह रही हैं, anything can happen यूअस जुड़ाई इट इज़ राइज़ तुम्हारे कैन भी फिर नेशनल सिक्योरिटी त्रक पर उम्मटे करो बंच ऑफ़ टेररिस्ट कैन कम आरडीएक्स कैन बी इंपोर्टेड तरफ एक्सप्लोज़िज़ कैन बी इंपोर्टेड और वी हैव वैन जीसी उनमें यू नो हाउ डेंजरस మీరు అందరూ ఉంటే స్టేట్ మెరైన్ పోలీస్ మ్యారాన్ పోలీస్ కోస్ట్ గార్డు చేస్తాం జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఈజీగా ఎలా చేసేస్తా డ్రాప్ చేస్తాం కాదు ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా దిట్స్ అ పాసిబిలిటీ కదా ఎలాంటి కోర్టు ఇది ఎవరు దీని మీద దృష్టి సారించిన కోర్టు ఇది కాదు ఒక్కసారి ఇలా ఇలాంటి స్టఫ్ స్టాఫ్ చేసిన వాడికి ఈ రోజు రైస్ ఉంటుంది రేపు పొద్దున్న వెపన్స్ ఉంటాయి ఆ తర్వాత ఆర్టీస్ ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా ఎవ్రీ పాసిబిలిటీ I think they should uh, center the uh, attention on in the middle. How many sentences is needed, huh? That's what I think.